శత్రువుతో మల్ల యుద్ధం చేసేవానికన్నా శత్రువును క్షమించిన వాడే నిజమైన యోధుడని స్వామి వివేకానంద చెప్తుంటారు. సో అందరూ కూడాను ఫర్గివ్నెస్ కలిగి ఉంటే కనుక అన్ని రకాల అన్ని రంగాల్లో కూడా విజయం సాధించవచ్చండి. ఫ్రెండ్స్ నమస్తే, welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ 2024 ధనుసు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల 4 పాదాలు, పూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయికల్ని ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి గురుగ్రహం డిసెంబర్ మాసం అంతా కూడాను వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. ద్వితీయ మరియు తృతీయం 2, 3 స్థానాలకు ఆధిపత్యం వహించేది శనిశ్చరుడు. ఆ యొక్క శనిగ్రహం కుంభరాశిలో 3వ స్థానంలో ఉన్నారండి. సప్తమ దశమాధిపతి బుధుడు ఈ యొక్క బుధగ్రహం 12వ స్థానంలో అంటే మీకు వ్యయ స్థానంలో ఉంటారు వృశ్చిక రాశిలో. కాకపోతే 14వ తారీఖు వరకు కూడా వక్రీకరించి ఉండి 15 డిసెంబర్ నుండి వక్రీకరణ లేకుండా ఉంటారండి. ఈ యొక్క 6 మరియు 11వ స్థానాధిపతి శుక్రుడు డిసెంబర్ 1, 2 తేదీలలో మీ యొక్క జన్మరాశిలో ఉంటారు. 3వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు కూడా దాదాపు 27 రోజుల పాటుగా ద్వితీయ స్థానమైనటువంటి ఈ యొక్క మకర రాశిలో ఉంటారు. 29, 30, 31 3 రోజులు కూడాను కుంభరాశిలో ఉంటారు. అంటే శుక్రుడు 3 రాశులు ఈ మాసంలో రాశి మారతారని తెలుస్తుందండి. మరి నవమాధిపతి అయినటువంటి యొక్క రవి 16 డిసెంబర్ దాకా 12వ స్థానంలో ఉంటారు వృశ్చికంలో. 17 డిసెంబర్ నుండి మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి కుజుడు పంచమ వ్యయాధిపతి అవుతారు. ఈ యొక్క కుజగ్రహము డిసెంబర్ మాసం అంతా కూడాను అష్టమ స్థానము అంటే ధనస్సు నుండి 8వ స్థానం అయినటువంటి కర్కాటకంలో ఉంటారు. ఈయన 7వ తారీఖు వరకు కూడా వక్రగతి లేకుండా 8 డిసెంబర్ నుండి వక్రీకరిస్తున్నారు ఈ యొక్క కర్కాటక రాశిలో. రాహు మీకు చతుర్థంలో ఉంటారు. 4వ స్థానం అంటే ఏంటంటే మీన రాశిలో ఉంటారు. సో అదేవిధంగా కేతు వచ్చి మనకు కన్య రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? చతుర్థాధిపతి 6వ స్థానంలో ఉన్నారు. 5వ స్థానాధిపతి 8లో ఉన్నారు. 4వ స్థానం అంటే డిగ్రీ స్థాయి విద్య, 5వ స్థానం అంటే కనుక హైయర్ ఎడ్యుకేషన్, పీజీ లాంటి విద్య. రెండు గ్రహాలు కూడా 6, 8 స్థానాలకు స్థితి పొంది ఉన్నారు. సహజంగా ఈ యొక్క బుద్ధికి కారకుడు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ కారకుడు బుధుడు మనకు 12వ స్థానంలో చతుర్శతంలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే దీని ద్వారా మనకేం తెలుస్తుందంటే ముఖ్యంగా విద్యార్థులు ఈ మాసంలో కాస్త ఫోకస్డ్గా ఉండండి. చదువు మీద దృష్టి పెట్టడము, మీ యొక్క గోల్స్ టార్గెట్స్ మీద దృష్టి పెట్టి చదవగలిగితే ఫలితం వస్తుంది. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా డైవర్ట్ అయినా కూడాను సో కొంత చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే కనపడుతుంది. కాకపోతే పోటీ రంగంలో ఉన్న వారికి 6వ స్థానాధిపతి మీ యొక్క రాశిలో ద్వితీయంలో ఉంటారు కాబట్టి వారికి మాత్రం కాస్త పాజిటివ్గా ఉంది, విజయం పొందుతారని కనపడుతుందండి. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే 10వ స్థానాధిపతి బుధగ్రహం ఈ యొక్క మాసమంతా మీకు 12వ స్థానంలో ఉన్నారు. అంటే వృత్తిలో చిన్నపాటి చిన్న చిన్న ఇబ్బందులు, అసహనము, చికాకు పడుతూ ఉంటారండి. అదేవిధంగా 9 మరియు 10వ స్థానాధిపతి 12లో ఉన్నారు కాబట్టి కొంతమందికి అనుకోకుండా డిసెంబర్ మాసంలో బదిలీలు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, స్థాన మార్పు కూడా చెందే అవకాశం ఉంది. లేదు అలా కాకుండా ఉండి మీరు కనుక సీనియర్ ఆ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటే కొంత హార్డ్ వర్క్ ఉంటుంది, స్ట్రెయిన్ అవ్వాల్సి వస్తుంది. సో అది కాస్త ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉందండి. శత్రుక్షేత్రంలో గ్రహాలు పడ్డాయి కాబట్టి ముఖ్యంగా ఏంటంటే అనుకూలత అయినప్పుడు కొత్త కొత్త ప్యాకేజీల కోసమనో లేకపోతే కనుక పొజిషన్ తక్కువగా ఉందనో ఇలాంటి సమయంలో కనుక మీరు కనుక చేంజ్ ఓవర్ క్విట్ అయ్యి కొంతమంది ఉద్యోగాలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అలాంటి వారు ఇబ్బంది పడే అవకాశం ఉంది. మ్యాండేటరీ అయినప్పుడు తప్పనిసరి అయినప్పుడు మారటం కరెక్టే కానీ బట్ అలా కాకుండా ఉన్నప్పుడు మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఏదేమైనా కూడా గోచార రీత్యా ఉద్యోగస్తులు కాస్త నార్మల్గా ఉంది. మీకు జన్మజాతక రీత్యా బలంగా ఉందనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. Check your horoscope. మరి 9వ స్థానాధిపతి అయినటువంటి యొక్క భాగ్యకారకుడు రవి 17 డిసెంబర్ నుంచి మీ యొక్క రాశిలోకి వస్తే లక్ అనేది కాస్త పెరుగుతూ పోతూ ఉంటుందండి. అప్పుడు ఉద్యోగంలో కూడా క్లారిటీ పెరుగుతుంది. 15 నుంచి బుధుడు వక్రీకరణ వదులుతున్నాడు, రవి కూడా మీకు భాగ్యాధిపతి రాశిలోకి వస్తున్నారు కాబట్టి ఇవి యొక్క తీసుకున్న నిర్ణయాలలో పెద్దవారి యొక్క ప్రోత్సాహం కానీ వారి యొక్క సలహాలు సహకారం అందుకుంటారని చెప్పవచ్చు. సో ఇది ఉద్యోగస్తుల గురించి అండి. మరి వ్యాపారం చూస్తే 7వ స్థానాధిపతి బుధుడు, 7వ స్థానాధిపతి బుధుడు 12వ స్థానంలో ఉన్నారు. సో ఎవరికైనా బాగుంటుందా ఈ మాసంలో వ్యాపారస్తులకి అని అంటే ముఖ్యంగా బహుదూరంలో ఉంటారు, ఇంటి నుండి దూరంగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇలాంటి వ్యాపారస్తులకి కాస్త అనుకూలంగా ఉంటుందండి. మరి బుధుడు కూడా 7వ స్థానంలో వక్రీకరించి ఉన్నాడు కాబట్టి రవితో 9వ అధిపతి కలిసి ఉన్నారు కాబట్టి దూరం 7, 9, 12 సంబంధం వస్తే దూర ప్రాంతం, కొంతమంది దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. వ్యాపార పరంగా ఇతరులను కలవటం కావచ్చు, సో ఏదైనా ప్రోడక్ట్స్ కోసం కావచ్చు, అగ్రిమెంట్స్ కోసం కావచ్చు, దూర ప్రాంతానికి వెళ్ళాల్సిన తిరగాల్సిన అవసరం అయితే కనపడుతుంది, తెలుస్తుంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏ విధంగా ఉంటుందంటే పంచమాధిపతి కుజుడు మీకు నీచలో పడి ఉన్నారు. షార్ట్ ట్రేడింగ్ 5వ స్థానం అంటే మైండ్ యూజ్ చేసి బాగా చేసే వ్యాపారాలు అండి, షార్ట్ ట్రేడింగ్ లాంటివి, ఆప్షన్స్ లాంటివి. సో అది కొంచెం మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి బీ కేర్ఫుల్. మీకు 9వ స్థానాధిపతి రవి కనుక మీకు రాశిలోకి వచ్చినప్పుడు 17th December నుండి మీకు కాస్త అనుకూలత పెరుగుతూ పోతుంది. అప్పుడు ఏంటంటే కొంత కొంతగా మీరు స్టాక్లో కానీ ఇన్వెస్ట్మెంట్లో కావచ్చు బలంగా, అంటే లాంగ్ స్టాండింగ్ 9th అంటే అట్లీస్ట్ కొంతకాలం ఉంచుకోవాలి. డే ట్రేడింగ్ సేమ్ డే కాకుండా మీరు స్వింగ్ చేసినా కూడా లేదంటే లాంగ్ స్టాండింగ్ పెట్టుకున్నా దానికి మంచిది. 9th is long standing, మీకు రాశిలోకి వస్తారు. అదేవిధంగా శుక్రుడు కూడా 6 మరియు 11వ స్థానాధిపతి ద్వితీయంలోకి వస్తారు కాబట్టి సో ఆ రకం కూడా బాగుంటుంది. మరి ధన సంబంధంగా చూస్తే ద్వితీయాధిపతి తృతీయంలో ఉన్నారు. సో అదేవిధంగా శుక్రుడు మీకు జన్మరాశిలో నుండి ద్వితీయంలోకి వస్తున్నారు. 6 అంటే రుణాలు, అప్పులు. అదే 11th అంటే లాభం, నెట్వర్క్. మీకు మీ యొక్క నెట్వర్క్ సర్కిల్, ఫ్రెండ్స్, బంధువుల నుంచి ఏదైనా ధనం రావాల్సి ఉంటే వస్తుందండి. అదేవిధంగా రుణాలు గతంలో ఇచ్చి ఉంటారు. కొంతమంది వెంట వెంటనే రిటర్న్ ఇవ్వకుండా మనకు ఇబ్బంది పెడుతూ ఉంటారు వారి యొక్క సమస్యల రీత్యా. సో అలాంటి ధనం కూడా మీకు ఈ మాసంలో వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి ప్రాపర్టీ సంబంధం, చతుర్థాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము మీకు 6వ స్థానంలో ఉన్నాడు. కొంతమంది లోన్స్ ద్వారా లోన్స్ తీసుకొని కూడా వెహికల్స్ కొనుక్కునే అవకాశం ఈ డిసెంబర్ మాసంలో కూడా కనపడుతూ ఉంది. ఎందుకంటే లాభాధిపతి శుక్రుడయ్యాడు, 6వ స్థానం లోన్ సంబంధించిన గ్రహము శుక్రుడయ్యాడు, మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే కొంత లోన్స్ ద్వారా ప్రాపర్టీ సంబంధంగా కొనుగోలు అమ్మకాలు చేసే అవకాశం ఉంది. ఏదేమైనా గురుగ్రహము వక్రీకరించారు కాబట్టి త్వరగా నిర్ణయం చేసుకోలేకపోవడం అనేది ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల్లో ఉంటుంది. సహజంగా భూకారకుడు కుజుడు కాబట్టి కొంతమంది ఖాళీ ప్లేసు, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఇట్లా భూములు కొంటూ ఉంటారు. అలాంటి వారు మాత్రం ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. ధరణీపుత్రుడు కుజుడు, కుజుడు నీచలో ఉండి రాహుతో చూడబడుతూ ఉన్నారు కాబట్టి సో కొంత మీరు జాగ్రత్తగా స్టెప్స్ వేయాల్సి ఉంటుందండి. మరి సంతాన సంబంధంగా చూస్తే పంచమాధిపతి కుజుడు కూడా బలహీనంగా ఉన్నారు కాబట్టి ఏంటంటే సంతాన పరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, లేదంటే వారు చదువుతున్న స్టేజ్లో ఉంటే కనుక చదువు మీద ఫోకస్ చేయలేకపోవడం, ఎక్కువగా ఆటల మీద దృష్టి పెట్టడం, ఇలాంటివి కొంత ఇబ్బంది ఉంటుంది. 5వ స్థానంలో కుజుడి మీద రాహు దృష్టి కాబట్టి కొంతమంది Rahu is nothing but electronic gadgets అండి, సిస్టము, ల్యాప్టాప్, మొబైల్స్ ఇలాంటి గేమ్స్ సంబంధంగా కొంత ఎక్కువగా వారు మౌల్డ్ అయ్యే పరిస్థితి అయితే కనపడుతుంది. మరి సహకారం విషయంలో చూస్తే తృతీయ అధిపతి శని తృతీయంలోనే ఉన్నారు. సో శనిచుడు సహజంగా లెబోరియస్ హార్డ్ వర్క్ చేసేవారు, అంటే మీ టీంలో ఉన్నవారు కావచ్చు, మీకంటే కింది స్థాయిలో ఉన్నవారు, వారి యొక్క సహకారము, నేబర్స్, కొలీగ్స్ సహకారం కూడా పాజిటివ్గానే ఉందని మనకు కనపడుతూ ఉందండి. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే 7వ స్థానాధిపతి 12లో ఉన్నారు కదా, లైఫ్ పార్ట్నర్కి ఏదైనా గతంలో అనారోగ్య సమస్యలు ఉంటే కొంత హెల్త్ చెకప్స్ లాంటివి చేయించాల్సిన అవసరం అయితే కనబడుతూ ఉంది. మరి కొంతమంది ఏంటంటే రాశాధిపతి 6వ స్థానంలో ఉండి సప్తమాధిపతి ఎదురులో చూసుకుంటూ ఉంటారు కాబట్టి చిన్న చిన్న మాట పట్టింపులు కొంతమందికి భార్యాభర్తల మధ్య లైఫ్ అంటే జీవిత భాగస్వాముల మధ్య జరిగే అవకాశం ఉంది. అలా కాని పక్షంలో మరికొంతమంది దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. 7, 9 సంబంధం 12కి వచ్చింది కాబట్టి సో ఆబ్వియస్గా దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి హెల్త్ విషయంగా చూస్తే రాశాధిపతి గురుగ్రహం 6వ స్థానంలో ఉన్నారు. 6వ స్థానాధిపతి శుక్రుడు మీకు ద్వితీయంలో ఉన్నారు, రాశిలో కూడా ఉంటారంటే డిసెంబర్ మాసంలో మొదటి 2-3 రోజుల పాటుగా కాస్త అనానుకూలంగా ఉండే పరిస్థితి కనపడుతూ ఉంది. సో అలా కాని పక్షంలో బాగానే ఉంటుందని. సహజంగా ఇమ్యూనిటీకి ఆరోగ్యకారక రవి కూడా 16 వరకు కూడా మీకు వ్యయ స్థానంలో జలరాశిలో ఉండి ఈ యొక్క అగ్నితత్వ గ్రహం జలరాశిలో ఉండి సో రాహుతో చూడబడుతూ ఉన్నారు. కుజుడు కూడా కాస్త బలహీనంగా ఉన్నారు కాబట్టి 5వ స్థానం అంటే రోగం లేనితనం, హెల్త్ ఇష్యూస్ లేనితనం. 5వ స్థానంలో వీక్ అయ్యారు.
రవి మీద ఆరోగ్యకర రాహు దృష్టి ఉంది. సో ఏమవుతుంది, కొంత ఇమ్యూనిటీ లోగా అనిపించడం కావచ్చు, ప్రయాణాలు బడలేక ఇట్లాంటి కొంత స్ట్రైన్ అవుతారండి. పదవాధిపతిలో 12లో ఉన్నారు కదా, వ్యాపార బుధుడు కూడా వ్యయంలో ఉన్నారు కదా, వృత్తి వ్యాపారాల ద్వారా ఈ యొక్క ప్రయాణాల ద్వారా కొంత స్ట్రైన్ అయ్యే అవకాశం కనపడుతుంది. Otherwise it is good. So కాబట్టి ఏంటంటే ఇమ్యూనిటీ బాగా లో ఉన్న వాళ్ళు హెల్ప్ డాక్టర్స్ ఆపరేషన్ కలవటం కావచ్చు, సంప్రదించడం. అలా కాని పక్షంలో ఫిజికల్గా ఫిట్గా ఉన్నవారు ఏంటంటే కొంత మీరు నడక, ప్రాణాయామం, ధ్యానం, సో శారీరక మరియు మానసికంగా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఉత్తమం అండి. మొత్తంగా చూస్తే ఏంటంటే వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి కొంత అనానుకూలమని చెప్పాలి. హార్డ్ వర్క్ ఉంటుందండి రెండవ వారం వరకు. మూడవ వారం నుండి మళ్ళీ ఫలితాలు అయితే పాజిటివ్గా ఉంటాయి. ద్వితీయంలో శుక్రుడు ఉన్నారు కాబట్టి సమయానికి మీకు రావాల్సిన ధనం అయితే చేతికి వస్తుంది. గతంలో అప్పుగా ఇచ్చిన రుణం కూడా మీకు బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కూడా ధన సహాయం కూడా అందుకునే అవకాశం అయితే కనబడుతుంది. తండ్రి గారి యొక్క సహకారము, పెద్దవాళ్ళ యొక్క సహకారం, వీటి యొక్క బ్లెస్సింగ్స్ అనేవి మీకు 17 నుంచి ఉంటాయి. సో పేరెంట్స్ హెల్త్ విషయంలో చూస్తే చతుర్థాధిపతి గురుడు వక్రీకరించి ఉన్నారు. తొమ్మిదవ అధిపతి సహజంగా రవి తండ్రి కారకుడు కూడా వ్యయంలో ఉన్నారు కాబట్టి మొదటి 2 వారాల్లో కొంత పేరెంట్స్కి సంబంధించిన హెల్త్ విషయంలో కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. ఏదో భయపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోగలిగితే మాత్రం సరిపోతుంది. మరి రెమెడీస్ ఏంటయ్యారంటే 9వ స్థానం భాగ్యము, అదృష్టాధిపతి రవి బలహీనంగా ఉంటారు 16 వరకు కావడం. ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం, సూర్య నమస్కారాలు వేయండి. అదేవిధంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కూడా మంచి ఫలితం ఇస్తుంది. సో రాశాధిపతి గురుడు మీకు 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి గురు గ్రహ స్తోత్ర పఠనం చేయటం, శివారాధన the best ఫలితాన్ని ఇస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.